హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను విషయం రైట్. అయితే గత 2 రోజుల నుంచి అయితే మాత్రం ఒక విమర్శ అనేది బయట అంటే చాలా అంటే చాలా చక్కర్లు కొట్టడం జరుగుతుంది. అయితే దాని గురించి ఈరోజు మనం ప్రముఖ దర్శక నిర్మాత అయినటువంటి నట్టి కుమార్ గారి దగ్గరికి రావడం జరిగింది. అయితే పూర్తి విషయాలంటే ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
అంటే ప్రతి విషయానికి కూడా అంటే ఒక సమాధానం అనేది మీ దగ్గర ఖచ్చితంగా దొరుకుతుంది సార్. గత విషయాలన్నీ కూడా మనం పరిశీలించుకున్నట్లయితే కనుక, అయితే ఇప్పుడు రీసెంట్గా అయితే మాత్రం ఆమె మినిస్టర్గా ఉండి కూడా konda surekha గారు ఒక విమర్శ అనేది చేయడం జరిగింది. అది పార్టీలకు సంబంధించిన అయితే విమర్శ అయినా దాన్ని ఏంటంటే ఇండస్ట్రీ వైపు లాగడం జరిగింది. అయితే ఇండస్ట్రీ వైపు లాగిన తర్వాత చాలా అంటే చాలా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులందరూ కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆమె అన్న వాక్యాలు చూసుకుంటే అంటే చాలా అంటే చాలా దారుణమైన మాటలనేవి కూడా మాట్లాడడం జరిగింది. దానిపైన మీ అభిప్రాయం?
ఒకటండి, ఆమె ఒక minister, 2 times minister, 5 senior most MLA. ఆమెకు కూడా బాధ్యత, ఒక బీసీ మహిళగా ఆమెకు కూడా అన్నీ ఉన్నాయి. ఆమె ఎప్పుడు కూడా అలా మాట్లాడకుండా ఉండాల్సింది. మాట్లాడవచ్చు, మీకు పొలిటికల్గా ఆమె మాట్లాడింది పొలిటికల్గా మాట్లాడనుకుంది. కాకపోతే అక్కడ ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీ పేర్లు కొంచెం తీశారో ఇబ్బందికర విషయం, అది 100% ఖండించవలసిన విషయమే. అక్కడ విషయంలో ఒకవేళ మీకు ఏమైనా నిజాలు తెలుసున్నా, నిజాలు ఉన్నా కూడా మీరు యాజ్ లీగల్గా మీరు గవర్నమెంట్ విచారణ జరిపించి చేసుకోవాలి తప్ప ఇలా మనం బయట పబ్లిక్గా మాట్లాడడం అనేది కరెక్ట్. ఆ మాటల్లో కూడా ఆమెని ట్రోల్ చేశారని ఒక ఆవేదనతోనే మాట్లాడిన మాటలని ఆమె కూడా చెప్పింది. తప్పు అయిందని ఒప్పుకున్నారు. మళ్ళీ మనకి వెంటనే మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షుడే, దీన్ని చిందిస్తున్నాం మేము, ట్రోల్ చేయకండి దయచేసి, అందరూ కూడా లిమిట్ అవ్వండి అని కూడా రిక్వెస్ట్ చేశారు. కాబట్టి మనం దాన్ని ఇంకా క్లోజ్ చేశారు. ఎందుకంటే ఇండస్ట్రీ అంతా మంచి పరిణామం, వచ్చారు, అందరూ వచ్చారు, అందరూ మాట్లాడారు. ఈ పొలిటికల్ కేటీ వాళ్ళు పొలిటికల్ది మన సినిమా ఇండస్ట్రీకి తగిలింది. అది ఆ మాట్లాడడం వల్ల అది పూర్తిగా ఖండిస్తుంది, అందరూ ఖండించారు. ఆమె కూడా బాధపడ్డది, బాధపడితే క్షమాపణ చెప్పడం కూడా జరిగిపోయింది. పొలిటికల్గా వాళ్ళు దాన్ని ఇక మన ఇండస్ట్రీలో అందరూ తీసుకొని చాలా స్పోర్ట్గా మొత్తం ఇండస్ట్రీ అంతా ఒకటయ్యారు. సంతోషకర విషయం, చాలా ఆనందం. అంటే నాటక నాకు ఇన్ని సంవత్సరాలకి ఇంతమంది ఏకతాటి మీద వచ్చారని సంతోషం. దాంట్లో నాకు ఒకటి ఏంటంటే, ఇదే ఏకతాటి ఆ రోజు మన పవన్ కళ్యాణ్ గారి భార్య మన రేణు దేశాయ్ గారు ముగ్గురు పెళ్ళాలని చెప్పి పొలిటికల్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటప్పుడు ఆమె కన్నీరు పెట్టుకొని నన్ను లాక్కండి, నాకు పొలిటికల్తో సంబంధం ఏముంది అని మాట్లాడుతున్నప్పుడు ఆమె బాధని మనం అతీతం చూసాం కదా.
రేణు దేశాయ్ గారు.
ఆ రోజు ఇండస్ట్రీ ఆమె కూడా సాటి హీరోయినే కదా. ఆమె మీద ఆమె మనం పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్, కానీ ఆమె మన హీరోయిన్ కదా. మనం అందరం ఖండించుంటే ఈ పరిస్థితి, ఈ చులకన భావన వస్తుందా?
అలాగే మనం ఆ రోజు అంతా డ్రగ్స్ కోసం మనకు ఇదే టీఆర్ఎస్ గవర్నమెంట్ మొత్తం 90 మందిని ఆడవాళ్ళు మగవాళ్ళు అనుకుంటా లైన్ కట్టించి 16-17 రోజులు దాదాపు హెడ్లైన్స్లో వేసి ఇబ్బందులు పెట్టారే.
రైడ్లు కూడా చేశారు. రైడ్లు కూడా చేశారు.
మొత్తం టోటల్గా అన్నీ కూడా రైడ్లు చేశారు, అన్నీ చేశారే. ఆ రోజు ఇబ్బంది పెట్టి మొత్తం టోటల్గా వీళ్ళందరూ డ్రగ్స్ తీసుకున్నారని ఒక నిర్ధారణకు తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చారే, తీసుకొచ్చారు, అందరూ టెస్టులు తీసుకొచ్చారే. ఆ రోజు మనం ఇండస్ట్రీలో మనం ఇలాగే ఒక తాటి మీదకి వచ్చి మనం ఖండించుంటే చులకన భావన వచ్చేదా మనకు?
ఇండస్ట్రీలోనే ఎక్కువ ఉందని చెప్పని అన్నారు.
ఇప్పుడు మన భువనేశ్వరమ్మ గారు, మనకి చంద్రబాబు నాయుడు గారి భార్య, చాలామంది అనుకోవచ్చు ఆమె సినిమా ఫీల్డ్కి సంబంధం ఏముంది. Yes right. Nandamuri Taraka Ramarao గారి బిడ్డ, బాలకృష్ణ గారి స్వయాన చెల్లెలు, నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారి మేనత్త, అలాంటి వ్యక్తిని ఈరోజు అసభ్యకరంగా మాట్లాడుతున్నప్పుడు ఆ రోజు ఇండస్ట్రీ అంతా ఒక్క తాటి మీదకి వచ్చి ఖండించుంటే ఈ చులకన భావన వచ్చిన మనకు మెగాస్టార్ మొత్తం మెగాస్టార్ మెగా ఫ్యామిలీనే ఇచ్చిన అంజలాదేవి గారిని మనకి ఆ మాట్లాడుతున్నప్పుడు మనకి మొత్తం టోటల్గా మనవల్ని మనవరాల్ని ఇండస్ట్రీకి ఇచ్చారు. మా కొడుకులు బ్రహ్మ బంగారు నటు మెగా పవన్ కళ్యాణ్, మా ఒక మనవలు మనవరాలు చిరంజీవి గారు, నాగబాబు గారు అలాంటి ఇచ్చిన ఆ తల్లిని పోసాని కృష్ణమురళి గారు ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారా, నేను కేసీఆర్ గారికి భయపడ్డారని అడగట్లా. ఆ రోజు మీరు ఖండించుంటే ఈ రోజు ఈ చులకన భావన వచ్చినా అని అడుగుతున్నా, ఈ రోజు ఇండస్ట్రీలో నేను మాట్లాడడానికి అవకాశం ఉన్నా అని అడుగుతున్నా.
అవును,
ఇలాగా ఎన్నో ఉన్నాయి. మళ్ళీ కంగనా రావత్ గారిని మాట్లాడుతున్నప్పుడు మనం కానీ అందరం ఒక తాటి మీదకి వచ్చి ఉంటే ఆమెను మనం ఖండించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చినా అని అడుగుతున్నా.
అదే సార్.
అంటే ఇండస్ట్రీ ఏంటంటే ఎప్పుడు ఎవరికి వాళ్ళు యమునా తీరు అన్న ఒక దాంతో ఇష్టం వచ్చినట్టు అయిపోవడం బట్టి ఇప్పుడు ఏకతాటిగా రావడం అనేది శుభపరిణామం, మంచి ఆలోచన. కనుక నేనేమంటున్నానంటే మీరు నిజంగా అది లేని వాళ్ళైనా పేదవాళ్ళైనా ఒక సినిమా ఇండస్ట్రీ ఏ తప్పు జరిగినా ఇలా ఖండించుకుంటూ ఇలా అందరూ ఏకతాటి మీద నిలబడగలిగితే ఇండస్ట్రీ అనేది మనం ఎక్కడికో వెళ్తాం. ఈరోజు మొత్తం అందరూ వచ్చి మనకు క్షమాపణ చెప్పారంటే ఇది మన గొప్పతనం కాదు, పెద్దలు మనకి ఇచ్చి సినిమా ఇండస్ట్రీకి ఇచ్చిన గౌరవం అది. ఒక సాక్షాత్ పిసిసి అధ్యక్షుడు ఇంతమంది క్షమాపణ చెప్పారంటే ఆ పెద్దలు మనకి ఇచ్చిన గౌరవం, ఆ ఇండస్ట్రీకి ఇచ్చిన గౌరవం, ఆ గౌరవం ఇంకా మనకు ఉంది, ఆ గౌరవం నిలబెట్టుకున్నాం.
అదే సార్.
అందుకని నిన్న వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈరోజు స్వాగతిస్తున్నాం మనం. అందుకే అంటున్నాను ఎప్పటి నుంచో రావాలి, అందరూ రావాలి. జానీ మాస్టర్ గారి విషయంలో ఏంటి తప్పు జరిగింది అది దాంట్లో కూడా మనం చెప్పాం ఆ రోజే, ఎక్కడో తప్పుదో పడుతుంది, మనం ఎక్కడో ఏదో ఏదో తప్పు జరుగుతుంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, పోలీస్ కేసుల్లో మనం ఇన్వాల్వ్ కాకూడదు. ఛాంబర్లు ఇన్వాల్వ్ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు తీసుకొస్తే ఇలాగ అలిగేషన్స్ ప్రతిదీ వస్తుంది, ఆడబిడ్డల మీద చులకన భావన వస్తుంది. దయచేసి ఒక్కసారి ఆలోచించండి అని ఆ రోజు కూడా చెప్పడం జరిగింది.
అవును.
ఇవన్నీ కూడా నేను ఏమంటున్నానంటే మనం ఏది జరిగినా వాళ్ళ పొలిటికల్ రైవల్ది సినిమా మీదకి వచ్చింది. అది ఏమైనా ఉంటే వాళ్ళు లీగల్గా ఏమైనా వాళ్ళు ఫైట్ చేసుకోవచ్చు, కానీ వాళ్ళు ఏమైనా ఉంటే లీగల్గా వాళ్ళు చేస్తారు, వీళ్ళంటే గవర్నమెంట్ వాళ్ళు చూసుకుంటారు. ఇవన్నీ కూడా నేనేమంటున్నానంటే మంచి పరిణామం. మనం ఇక్కడితో లిమిట్ చేద్దాం. మనం ఇంకా ఆల్రెడీ అందరూ లిమిట్ అయినప్పుడు మనం కూడా కొంచెం లిమిట్ చేసేసి మనం క్లోజ్ చేద్దాం. కానీ ఇది ఇండస్ట్రీలో మంచి పరిణామం. నాకు ఒకటే, నేను రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, is a గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ డ్రగ్స్ మీద అనుమానాలు ఉన్నాయి, డ్రగ్స్ ఆ రోజు కేసు మీద అనుమానాలు ఉన్నాయి, is a reopen his case, reopen చేసి ఎంక్వైరీ చేయండి. ఎవరు పొలిటికల్ లీడర్స్ తప్పు చేశారా, మా వాళ్ళు తప్పు చేశారా, లేకపోతే పోలీసులు తప్పు చేశారా, is immediately enquiry చేయాలి. మా పరువులు పోయాయి, మా పరువుకి భంగం కలిగింది. నిన్న ఎవరో ఒక పెద్ద వ్యక్తి చెప్తున్నాడు, టీఆర్ఎస్ అయినా, వాళ్ళకి లేని బాధ నీకెందుకు అని అడిగాడు. ఇండస్ట్రీలో వాళ్ళు వెళ్ళిన వాళ్ళు క్లీన్ చీట్ తీసుకుని వచ్చిన వాళ్ళు నీ వాళ్ళకి లేని కంప్లైంట్ నీకెందుకు అని అడుగుతున్నారు.
అవును, అన్నారు.
నేను ఇండస్ట్రీ వ్యక్తిని, నేను ఇండస్ట్రీలో వ్యక్తినే. వాళ్ళకి సిగ్గు లేకపోవచ్చు, నాకు సిగ్గు ఉంది. నాకాడేం రాకపోయినా అడిగే రైట్ నాకుంది, భావ స్వేచ్ఛ నాకుంది. Is the పబ్లిక్గా ప్రతి వాళ్ళని అడిగే రైట్ మనకుంది.
అవును.
నా హక్కుని భంగం కలిగించే రైటు టీఆర్ఎస్ వాళ్ళకి లేదు. ఇది మళ్ళీ చెప్తున్నా. ఇంకొకటి కూడా ప్రతిసార్లు చెప్తున్నారు, నువ్వు ఆంధ్రా వాడివి, మాకు తెలంగాణ వచ్చింది, నువ్వేం ఆంధ్రావాడు మాట్లాడుతున్నా అడుగుతున్నారు. ఇంకొకసారి ఆంధ్రావాడు తెలంగాణ వాడు మాట్లాడితే మాత్రం బాగోదు. ఇక్కడ ఆంధ్ర కాదు, ఆంధ్ర తెలంగాణ అందరం అన్నదమ్ములమే. ఇండస్ట్రీ దగ్గర ఇది ఆంధ్ర తెలంగాణ తీసుకురావద్దు అని చెప్తున్నా. మొన్న ఒక ఛానల్లో మీ టీఆర్ఎస్ అధికార ప్రతినిధి మాట్లాడడం is wrong. Kaushik Reddy మాట్లాడతాడు మొన్న, ఆంధ్ర వాళ్ళు తరిమి కొడతాం అంటాడు.
అవును,
మళ్ళీ మీరు మాట్లాడుతున్న మాటలు ఈరోజు ఇదా మీది. మీకు తెలంగాణ ఉద్యమం వచ్చింది, తెలంగాణ వచ్చింది, సంతోషం. మీరు మాట్లాడితే తెలంగాణ వాదం ఎందుకు వస్తుంది, ఆంధ్ర వాదం ఎందుకు వస్తుంది?
మర్చిపోయారు కూడా చాలామంది.
మర్చిపోయిన దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మన కౌశిక్ రెడ్డి మాట్లాడుతారు, ఆంధ్ర వాళ్ళని తరిమి కొడతా అంటాడు. మొన్న వచ్చి అదేదో జరిగింది, ఇప్పుడు ఇలా మాట్లాడతారు. ఇంకొకసారి నేను మళ్ళీ చెప్తున్నా, తెలుగు రాష్ట్రాలకు మేము ప్రతినిధులమే తప్ప, తెలుగు రాష్ట్రాలకు ఇందరికే కలిసే ఉంది తప్ప, దిల్ రాజు ఇక్కడ వ్యాపారం చేస్తున్నాడు, అక్కడ వ్యాపారం చేస్తున్నాడు, సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు, అక్కడ వ్యాపారం చేస్తున్నాం, అందరం ఇక్కడ వ్యాపారం, ప్రపంచంలో వ్యాపారాలు చేస్తున్నాం.
అవును
మేము 35 సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, ఆంధ్రాలో ఉన్నాం అని ఆంధ్ర వాళ్ళు అని చెప్పి సెటిల్ అయ్యాం. సెటిల్ అయ్యి ఉండకూడదు ఏంటి? ఇలాంటి మాటలు మళ్ళీ వచ్చేటప్పుడు మీ అధికార ప్రతినిధిని సస్పెండ్ చేయండి, లేకపోతే మీరు సీరియస్గా తీసుకోకపోతే ఈ పరిణామాలు మళ్ళీ వేరే సైడ్ ఉంటే మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది.
అవును.
కానీ ఇది కరెక్ట్ కాదు. ఇది వర్గ విభేదాలు, ఇది రాజకీయాలు, ఇలాంటి కరెక్ట్ కాదు.
అవును,
రాజకీయం చెయ్యండి, హుందాతనంగా రాజకీయం చేయండి.
అదే.
ఇష్టం వచ్చినట్టు మనిషి మీద మాట్లాడడం, ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందా లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, మీరు కొడతారా ఏంటి? ఇది కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. నాకు అందరితో సంబంధాలు ఉన్నాయి, అదే నేను చెప్తున్నా.
అదే సార్.
ఎందుకంటే ఇవన్నీ కూడా దయచేసి మనం ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు హుందాతనంగా చేయండి. మీరు హుందాతనంగా ఆమెను మాట్లాడేటప్పుడు కూడా రఘునందన్ రావు గారు అక్కగా, అక్క చైనాతో కార్యక్రమానికి న్యాయం చేయక్క, ఇదిగో వాళ్ళు నేసిన దారం చూసక్క, దారం మీకు వేస్తాను అక్క అంటే, అక్కగా వాళ్ళు న్యాయం చేయమని ఇస్తే నువ్వు వేరేగా మీరు టీఆర్ఎస్ ట్రోల్ చేయడం, ఆ బీసీ మహిళని ఆమె మొత్తం కన్నీరు పెట్టుకుంది, మీకు న్యాయమా?
ఆమె కన్నీరు పెట్టుకుంది, మీకు న్యాయమా అని అడుగుతున్నా నేను. అన్యాయం కాదు ఇది. పండగ రోజు మీరు ఆమెను కన్నీరు పెట్టించారే, ఆమె ఆవేశంలో దొంగ ఏడుపులా అయ్యేనదే దేవుడు చూస్తాడు కదా, కంగారు పడొద్దు, ముందుంది ముసలి పండగ.
దొంగ ఏడుపులు అని చెప్పాను మనం.
టీఆర్ఎస్ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరు ఉందాతనంగా రాజకీయం చేయండి, అంతే తప్ప ఇలాగా ఆడవాళ్ళని ఏడిపించుకుంటూ ఏది చెయ్యొద్దు, అది కరెక్ట్ కాదు.
అదే
మీరు ట్రోల్ చేస్తే, మీరు ఒక అమ్మాయి మీద ఏదో తప్పు మాట్లాడింది, ఆమె క్షమాపణ చెప్పింది, మీకు హుందాతనం లేదే. మీకు హుందాతనం ఉంటే క్షమాపణ చెప్పేవారు, ఆ ఎవరైతే ట్రోల్ చేస్తే అరెస్ట్ చేసేవారు. మరి ఆమె కూడా కష్టపడి వచ్చిన ఆమె కదా, బాధ తెలిసిన ఆమె కదా, కష్టాలు తెలిసిన ఆమె కదా. ఆమె కూడా ఒక అవతలగా పొలిటికల్ ట్రావెల్స్ని సినిమా ఫీల్డ్కి అనుకోకుండా వెళ్ళింది అంతే. కాకపోతే తప్పే, ఆ మాట్లాడింది 100% తప్పు.
అవును. అంటే ఒక్క విషయమే కాకుండా ఇంకా ఇతర ఇతర వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా భయపడి పెళ్లి చేసుకుంటున్నారు అన్న పేర్లు కూడా తీసుకురావడం జరిగింది.
ఓకే, ఏది ఏమైనా నేను ఆ జోలికి వెళ్ళట్లేదు, కానీ అది తప్పు ఆ మాట్లాడడం. ఆమె కూడా వెనక్కి తీసుకుంది. మన దాన్ని మనం
కానీ నాగార్జున గారు పరువు నష్టానికి వెళ్తానని చెప్పని అంటగా అన్నారుగా.
నో లీగల్ ఇష్యూస్ వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళ రైట్ అది.
మరి దానికి సంబంధించి మీరు ఇండస్ట్రీ పరంగా మీరు ఏమైనా సపోర్ట్ చేస్తారా?
నేనే మాట్లాడను, నాకు సంబంధం లేని విషయం అది. నేను మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ ఇష్టం. అలాగే విచారణ జరిపించవలసిన గవర్నమెంట్ విషయం ఇష్టం, వాళ్ళిద్దరూ వాళ్ళు చూసుకోవాల్సిన విషయాలు. ఇక్కడ ఆధారాల కోసం వాళ్ళు చూసుకోవాలి, గవర్నమెంట్ పర్మిషన్ కాబట్టి వాళ్ళు చూసుకోవాలి.
ఆధారాల గురించి కానీ ఏమైనా.
ఇది మనకు సంబంధం లేని విషయాలు. నేనేమంటున్నా అంటే మాట్లాడడం అనేది మనం 100% ఖండించాలి. మేము నాగార్జున గారి విషయంలో నాగ చైతన్య గారు వేణుస్వామి దాంట్లో ఖండించాను, samantha గారు దాంట్లో ఖండించాను, నేనే క్లీన్ చీట్ ఇచ్చాను నాగ చైతన్య గారికి.
అవును.
100% బెస్ట్ పర్సన్, ఇప్పుడు కూడా నేను అదే మాట మీద ఉంటా. Best person, very calm going person, మాకు తెలుసు కాబట్టి మేము ఇచ్చాం.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఇలాంటివి ఎవరు స్వాగతించరండి. ఎందుకంటే ఏదైనా పొలిటికల్ ఇష్యూస్ ఉంటే అది ఎన్కన్వెన్షన్ ఉంది, అది ఇష్యూస్ బేస్డ్ మాట్లాడతాం. ఇష్యూస్ బేస్డ్ ఏదైనా మాట్లాడొచ్చండి. మనం ఫ్యామిలీని లాగకూడదు, ఏది లాగకూడదు, ఎక్కడా లాగకూడదు. అది జరిగిన విషయం కోసం మాట్లాడట్లేదు నేను, ఓకే లిమిట్ చేద్దాం. కానీ ఇలాంటివన్నీ కూడా ఒక్కసారి ఆడపిల్లలతో కోసం మాట్లాడుతూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి ఎవరమైనా సరే.
అంటే ఎందుకని ఇండస్ట్రీ చులకన అవుతుందని చెప్పని అనుకోవాలి మరి? అంటే అంటే ఏ ఇష్యూ వచ్చినా కానీ ఇండస్ట్రీని ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు కదా.
అదేనండి ఇండస్ట్రీ గారు ఇప్పుడు అందరూ ఏకతాటి మీద ఏమండి ఇండస్ట్రీ ఎలాగ ఎలిగేషన్ వచ్చేటప్పుడు అందుకని ఇప్పుడు ఏమంటున్నా, అది కాదండి, ఆ రోజు వీళ్ళందరూ వచ్చుంటే, ఆ రోజు వీళ్ళందరూ ఖండించుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా.
ఒక డ్రగ్స్కి సంబంధించి కానీ లేదంటే రకరకాల ఇల్లీగల్.
కనుక అందుకే నేను ఏమంటున్నానంటే మంచి పరిణామం వచ్చారు, సంతోషం. ఇలాగే ఇండస్ట్రీ అంతా కలిసికట్టుగా ఉండాలి, గట్టిగా మనం ఫైట్ చేద్దాం, గట్టిగా మన ఆడబిడ్డలు మనం కాపాడుకుందాం, మన ఇండస్ట్రీని మనం కాపాడుకుందాం, నిలబెట్టుకుందాం. Thank you very much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.